Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు నేను కోయంబత్తూరులో చూడాల్సిన ప్రదేశాలు చూపిస్తున్నానండి. ఏమంటే కోయంబత్తూరులో చాలా చాలా ముఖ్యమైన టెంపుల్స్ ఉన్నాయండి, అద్భుతమైన విషయాలు కూడా ఉన్నాయి. మీరైతే ఆదియోగి చూడడానికి వస్తారు కదా, మధ్యలో గ్యాప్ ఉందనుకోండి, ఒక రోజు శుభ్రంగా హ్యాపీగా కోయంబత్తూరులో ఉన్న అన్ని ప్లేస్లు చూడండి. అలాగే ఊటీ వచ్చినప్పుడు కూడా కోయంబత్తూరులో స్టే చేస్తుంటే కనుక చక్కగా ఇది చూడండి, కంపల్సరీ అనమాట. ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే మీకు టెంపుల్ చూపిస్తానండి. మీకు ఈ టెంపుల్ ఏంటంటే వినాయకర్ తిరుకోయిల్ అండి. సహజంగా ఏంటంటే ఈ తమిళ పేర్లు కొద్దిగా నోరు తిరగకపోయినా మరోలా అనుకోవద్దండి. ఇది పులియ కులం కోయంబత్తూరులో ఉందండి. నేనేం చేశాను అంటే కోయంబత్తూరులో చూడాల్సిన ప్లేస్ అన్నిటికీ కూడా జీడీ మ్యూజియం చాలా ఇంపార్టెంట్. జీడీ మ్యూజియంతో కలిపి నేను మాట్లాడుకున్నానండి. ఆటో శుభ్రంగా నేను ఒక్కడే కాబట్టి నేను ఏం చేశానంటే ఫైవ్ హండ్రెడ్కి మాట్లాడుకున్నానండి. మీరు ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా చక్కగా నేను చూపించే టెంపుల్ అన్నిటి కూడా చక్కగా మీరు మాట్లాడుకోండి. ఏముంది ఈ టెంపుల్ గురించి చెప్తానండి. ఫస్ట్ ఏంటంటే ఈ వినాయకర్ టెంపుల్ దగ్గరికి వచ్చానండి. ఈ వినాయకుడి విగ్రహం అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇరవై అడుగుల ఎత్తు, పదకొండు అడుగుల వెడల్పండి. గణేష విగ్రహం రాతితో చెక్కారండి. అసలు నాకు ఆటో అతను ఏం చెప్పాడంటే అండి, ఈ టెంపుల్ యొక్క అద్భుతమైన టెంపుల్ అండి ఇది. ఒకప్పుడు ఈ ప్రాంతంలో ఏదో ఒకటి జరిగేదండి. ఈ దారి గుండా వెళ్తుంటే తర్వాత ఈ టెంపుల్ కట్టారండి. టెంపుల్ కట్టిన తర్వాత ఏమీ అవ్వట్లేదండి, అంత మహత్యం అండి అని చెప్పి. అట్లాగేంటంటే తమిళ్లో ఏంటంటేనండి ఈ వినాయకర్ అని కూడా పిలుస్తారండి. ఈ టెంపుల్ ఏంటంటే బాధ, నొప్పి ఇట్లాంటివి కూడా ఈ టెంపుల్ దర్శించుకుంటే పోతాయి అని అపారమైన నమ్మకం అండి. ఇక మనం ఏ పని చేసినా సరే ఫస్ట్ మనం వినాయకుడికి పూజ చేసేయటం ఆనవాయితీ. అది ఇక్కడ వాళ్ళు కూడా ఏంటంటే ఫస్ట్ ఇక్కడ పూజ చేసి పని ప్రారంభిస్తారు. ఆ తర్వాత అంటే నేను నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నాను తెలుసా అండి? నెక్స్ట్ మనం ఆర్య వైద్య చికిత్సాలయం అండి. ఏమంటే చూడాల్సిన టెంపుల్లో కూడా ఏంటి హాస్పిటల్ తీసుకెళ్తా అనుకుంటున్నారు కదండి, కాదు, ఖచ్చితంగా ఇది కూడా మీరు ఖచ్చితంగా వెళ్ళండి. ఏమంటే హాస్పిటల్ అంటే ఏంటేంటో అనుకోకండి. ఏమంటే ఆయుర్వేదం గురించి నేను ఒక మాట చెప్తానండి. యాక్చువల్గా ఏంటంటే కనుక మా ఫ్రెండ్ ఒక అతనికి కాలికి దెబ్బ తగిలిందండి. చాలా రోజుల నుంచి ఇబ్బంది పడతా ఉన్నాడు, రాలేకపోయాడు. ఏదో రకంగా వచ్చాడండి. వచ్చిన తర్వాత జస్ట్ ఆయుర్వేదం మందు తీసుకున్నాడంటే నాలుగు రోజుల్లో మొత్తం మాడిపోయింది, ఫ్రీగా అయిపోయిందండి. సో అది నేను ప్రత్యక్షంగా చూశాను. చూడండి, ఇక్కడ ఏంటంటే ధన్వంతరి టెంపుల్ ఉందండి. చాలా బాగుంటుంది ధన్వంతరి టెంపుల్. ఆయుర్వేదం కదా, చక్కగా టెంపుల్ ఉంటుందండి. లోపల ప్రశాంతమైన వాతావరణం చూసారా. ప్రసాదంగా ఇక్కడ పువ్వు ఇచ్చారండి. చూడండి, అదంతా కూడా ఆయుర్వేదం, ఆయుర్వేద హాస్పిటల్ అండి. ఆయుర్వేద హాస్పిటల్ కనిపిస్తుందండి. అసలు లోపల జనరల్ కూడా చెకప్ కూడా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా వచ్చారనుకోండి, ఏమంటే చాలా కామన్గా నాకేమీ లేవు అంతా అనుకోవడం కాదండి. ఏదో ఒక చిన్నది ఏదన్నా ఉంటుంది, అక్కడ కూడా చూపించుకుంటే పూర్తిగా క్యూర్ అవుద్ది. ఇక్కడ చాలా హ్యాపీగా మీరు ఇక్కడ పది రోజులుగా ఐదు రోజులు కూడా ఉండొచ్చండి. హాస్పిటల్ అంటే అనారోగ్యం వచ్చిన తర్వాత వెళ్ళాలని కాదండి. అసలు మామూలు అప్పుడు కూడా జనరల్ చెకప్ చేయించేసుకొని ఒక పది రోజులు ఇక్కడ ఉన్నాం అనుకోండి, చాలా ప్రశాంతమైన వాతావరణం. కేరళ ఆయుర్వేద హాస్పిటల్ తెలుసు కదండి, వాళ్ళదే కేరళలో కూడా ఉంది, ఇక్కడ కూడా ఉందండి. నేను ఇక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం నేను చాలా చాలా పరవశం చెందాను అన్నమాట. ఆ పరిసరాలు కానీ, అక్కడ ఆ రూమ్స్ ఉన్నాయండి. ఆ రూమ్స్లో కూడా చక్కగా చక్కగా పొద్దున్నే ధన్వంతరి ఆశ్రమం ఉంది, యోగా నేర్పిస్తారు. చాలా ప్రశాంతత. మీరు వెళ్ళినప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా ఒక గంట టైం ఎక్కువ పెట్టుకొని ఇక్కడ మీరు ఒక్కసారి కాంటాక్ట్ చేయండి. జనరల్ చెకప్ కూడా ఉంటుందండి. నేను హాస్పిటల్ గురించి చెప్తున్నాను అనుకోవద్దు, ఖచ్చితంగా మీరు వెళ్ళండి. ఎంత మొండి రోగమైనా, బీపీ షుగర్ కామన్ అండి, అట్లాంటి వాళ్ళకు కూడా చికిత్స తీసుకోండి. ఒక పది రోజులు ఉండి ఎంత మార్పు వస్తుందో మీకే తెలుస్తుంది. సో ఆ తర్వాత ఏంటంటే నెక్స్ట్ ఏంటంటేనండి, దీంట్లో ఏంటంటే జీడీ మ్యూజియం ఒకటి మాత్రం నేను చూపించట్లేదండి. ఎందుకంటే జీడీ మ్యూజియం చాలా పెద్ద వీడియో, నేను సపరేట్గా పెడుతున్నాను, అందుకోసం అనమాట. చెప్పాను కదండి, నేను ఏంటి చక్కగా ఆటో మాట్లాడుతున్నాను. ఇదంటే కోయంబత్తూర్ రైల్వే స్టేషన్ పక్కనేనండి. ఈ కమిషనర్ ఆఫీస్ పోలీస్ ఉంటుందండి, ఆ పక్కనే అండి క్యాంటీన్. ఏమంటే ఎప్పుడు తినేదే కదా, ఒక డిఫరెంట్ ప్లేస్ ఉంటుందండి. ప్రైస్ చాలా చాలా cheap. Just Coimbatore railway station కొద్దిగా అవతలే ఈ కమిషనర్ ఆఫ్ పోలీస్ పక్కన క్యాంటీన్ అంటే ఎవరైనా చెప్తారండి. టేస్ట్ చూడండి, టేస్ట్ సూపర్గా ఉంది. అక్కడే వేసాను food అయితే మాత్రం ఫుల్గా. నేను అన్నీ చెప్పాలి కదా. ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటేనండి, ఆ తర్వాత నెక్స్ట్ తుండు మారియమ్మన్ టెంపుల్ అండి. ఏమండి తమిళ్ గురించి ఏదైనా పొరపాటు వెళ్తే నాకు భాష తిరగట్లేదు అంతే. ఏమంటే టెంపుల్ చూడండి ఎంత అద్భుతంగా ఉంటుందో టెంపుల్. ఏమంటే తమిళనాడు వచ్చినప్పుడు ఈ టెంపుల్స్ని ఎందుకు చూపిస్తున్నాను తెలుసా అండి, ఇక్కడ తమిళ కల్చర్ ఎలా ఉంటుంది, వాళ్ళ టెంపుల్స్ ఎలా ఉంటాయి అనే విషయం తెలుసుకుంటాం కోసం అండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం ఇక్కడ చూడగలుగుతామో చెప్పండి. అక్కడ అమ్మవారికి దేవీ నవరాత్రులు అత్యద్భుతంగా చేస్తారండి. చాలా ట్రెడిషన్, చాలా పాతదండి ఈ యొక్క అమ్మవారి టెంపుల్. ఆ తర్వాత మనం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? నెక్స్ట్ ఏంటంటేనండి ఆర్ములిగు కోనియమ్మన్ ఆలయం. ఇది నోయల్ నది వద్ద ఉందండి. అట్లాగే ఏంటంటే కనండి పార్వతీ మాతని ఇక్కడ మనం చూడొచ్చండి. ఏమండి కోయంబత్తూరు నడిబొడ్డున ఆ టౌన్ హాల్ ఏరియా అంటారు కదా, అక్కడ ఉందండి. ఒక రకంగా చెప్పాలంటే కోయంబత్తూరు నగర సంరక్షణ దేవత అని కూడా అంటారండి. అలాగే ఏంటంటేనండి ఈ ఆలయం జంట ఆలయాలకు సంబంధించిందండి. ఈ ఆలయం ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ ఆర్ములిగం కోనియమ్మన్ ఆలయం. అట్లాగే రెండో ఆలయం ఏంటంటే జంట ఆలయం అని చెప్పాను కదండి, కోయంబత్తూరు వెళ్ళే దారిలో పెరూరులో ఉందండి. మన కోయంబత్తూరు వెళ్ళే దారిలో పెరూరులో ఉంది. అది కూడా నేను వీడియో చేశానండి. అట్లాగే ఆదియోగి కూడా వీడియో చేశాను. అక్కడ చూశారు కదండి, అదండి ఉప్పు అన్నమాట. ఈ రెండు వీడియోలు అన్నీ కూడా కోయంబత్తూరు సంబంధించిన వీడియోలు అన్నీ కూడా నేను చేశానండి. తర్వాత కోయంబత్తూరు సైట్ సీయింగ్ ప్లేస్లన్నీ కూడా నేను విడిగా చేస్తున్నానండి. ఇదంతా అంతా కూడా ఏంటంటే జస్ట్ ఏంటంటే నేను ఒక ఆరు వందలకు మాట్లాడుకొని నేను చేశాను. అట్లాగే ఇక్కడ మీరు టెంపుల్ చూస్తున్నారు కదండి. నేను ఒక విషయంలో మాత్రం చెప్తున్నాను, లోపల మీరు చూస్తున్నారు కదా అక్కడ తమిళ్లో ఉన్న అక్షరాలకు అర్థం ఏంటంటే శివుడే దేవుడు అని అర్థం. నాకు అంతవరకు అయితే పక్కన వాళ్ళని అడిగి తెలుసుకున్నాను. ఈ ఆలయం పేరు నాకు చెప్పారు కానీ నేను మర్చిపోయానండి. దాదాపు ఐదు ఆరు వందల సంవత్సరాల క్రితం ఆలయం ఏంటండి, అంటే కోయంబత్తూరు నగరం ఫామ్ అయ్యేటప్పుడు ఉన్న ఆలయము. ఇది చాలా ట్రెడిషనల్ ఆలయం. నేను చూపించేవన్నీ కూడా అలాంటి ఆలయాలే చూపిస్తున్నానండి నేను.
అలాగే చక్కగా ఆటో మాట్లాడుకున్నాం అనుకోండి, ఐదు ఆరు వందలు మీరైతే ఇద్దరు ముగ్గురున్నా కూడా చక్కగా చూడొచ్చు. నేను వెళ్ళే దారిలో ఈ షాపింగ్స్ కానీ, అక్కడ ఎలక్ట్రానిక్ మార్ట్స్, ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా ఇక్కడ చుట్టూ చాలా ఉంటుందండి shopping. మీరు ఈవినింగ్ కనుక వచ్చారనుకోండి, shopping సెంటర్ బీభత్సంగా ఉంటుంది. సో ఆ తర్వాత నెక్స్ట్ ఏంటంటే శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయం అండి. ఇది చూడండి ఆ ఏరియా అనమాట. ఏమండి లోపల ఆలయం ఉందండి. నిజంగా బయట అలా ఉంది, లక్ష్మీ నరసింహ ఆలయం అన్నారు. సరే కదా అని లోపలికి వెళ్ళానండి. లోపల ఇక ప్రసాదాలు ఉన్నాయి. నేను ఒక ప్యాకెట్ కొన్నాను, తర్వాత చూపిస్తాను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిన తర్వాత పక్కన మండపం ఉందండి. మీరు చూస్తున్నారు కదా మండపం. ఆ మండపం లోపలికి వెళ్ళానండి. లోపల అసలు ఎంత బాగుందో మీరు చూస్తున్నారు కదా. చూడండి, ఆ చక్కగా దీపాలు అవన్నీ మనం తీసుకుని అక్కడ దీపాలు వెలిగించవచ్చు. ఎక్కడ కూడా నాకు అబ్జెక్షన్ చెప్పలేదు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే మెయిన్ టెంపుల్ ఎట్టి బస్సులో నేను తీయనండి. అవకాశం ఉన్నా కూడా నేను తీయను. నేను ఎట్టి బస్సులో చెప్తాను మన ఛానల్లో, ప్రధానమైన దేవతా దేవుడి విగ్రహాన్ని నేను తీయను. ఎందుకు తీయను అంటే అది కరెక్ట్ కాదు. నాకు కొంత శాస్త్రం తెలుసు కాబట్టి నాకు తెలుసు. ఆ తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా అండి మనం? ఏమండి నూట ఎనిమిది వినాయకుల విగ్రహం అండి. అత్యద్భుతంగా ఉంటుందండి. దాదాపు నేను ఎక్కడా కూడా నేను బయట కూడా నేను ఎక్కడా చూడలేదు. ఈ వెళ్ళే దారిలో ఏంటంటే కనుక మీరు ఏం చేస్తారంటే, మీరు ఆటో మాట్లాడుకునేటప్పుడు ఖచ్చితంగా ఏం చేస్తారంటే ఈ ప్లేసులన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఇంకేం చూపిస్తామని అడగండి. మొత్తం ఆటో మాట్లాడుకోండి. లాస్ట్లో మీరు ఏం చేస్తారంటే అది కూడా అదే జేడీ మ్యూజియం. ఇక్కడ మాత్రం మూడు నాలుగు గంటలు పట్టుద్ది. కరెక్ట్గా లంచ్ చేసి మీరు ఇక్కడికి రండి. ఇక్కడ ఆటో వదిలేసేయండి, ఇంకంతే అయిపోయింది. సాయంత్రం నాలుగు అయిపోతుంది, రెండు మూడు గంటలు పట్టుద్ది ఇక్కడ. అందుకే ఆ వీడియో నేను సపరేట్గా పెడుతున్నాను, ఎండ్ స్క్రీన్లో ఉంటుంది, నేను తర్వాత పెడతా చూడండి. చూడండి ఇక్కడ ఈ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ దారి గుండానేనండి. నేనైతే ఇప్పుడు జేడీ మ్యూజియం ఉందని మీకు చూపిస్తున్నా, నేను లోపల వివరాలన్నీ చూపించట్లేదు. అద్భుతంగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. మంచి చదువుకునే వాళ్ళు కానీ వీళ్ళు కానీ తప్పనిసరిగా చూడాల్సిన ప్లేస్ అండి, ఏ టు జెడ్. ఇక్కడి నుంచి నేనేం చేశాను అంటే కనుక నూట ఎనిమిది వినాయక విగ్రహాలు ఉన్న ఆలయం అండి. ఎంత బాగుందోనండి ఆలయం. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఆలయం చూసిన తర్వాత లంచ్ చేసిన తర్వాత జీడీ మ్యూజియం దగ్గర వదిలేసేయమనండి. అప్పుడు మీరు కరెక్ట్గా సరిపోద్ది. ప్లానింగ్ అంటే కరెక్ట్గా అలా ఉండాలి. ఏమండి అదిగోండి ఆ వెళ్ళే దారి కూడా చాలా ప్లెజెంట్గా ఉందండి. అసలు ఎంత పెద్ద పెద్ద ఇదో చూడండి. అదే ఆలయం, నూట ఎనిమిది వినాయక విగ్రహాలు. నేను ఇక్కడ అడిగానండి, నేను టెంపుల్ నేను చాలామంది అడిగాను ఏంటండి అంటే తీయండి అని చెప్పి ఆయన చెప్పాడు, ఆ పూజారి చెప్పాడు. పూజారి చెప్పినట్టు నేను ప్రధాన విగ్రహం తీశాను. చూడండి ఆ వినాయకులన్నీ చూస్తుంటే నాకు ఎంత అనిపించిందో అండి. నేనైతే ఎక్కడ చూడలే ఈ నూట ఎనిమిది వినాయక విగ్రహాలు. లోపల ఆలయం కానీ పైన పైకప్పు కూడా అండి ఎంత అద్భుతంగా ఉందోనండి ఇక్కడ. చక్కగా మీరు పూజ చేసేసుకోండి చక్కగా. ఏదైనా అష్టోత్తరం లాంటివి కూడా ఇక్కడ చేస్తారండి, చాలా చాలా బాగుంటుంది. ఇదన్నీ అయిపోయిన తర్వాత అండి నెక్స్ట్ నేను జీ జీడీ మ్యూజియం అని చెప్పాను. అసలు చూడండి తమిళనాడు టెంపుల్ యొక్క ఇది డిఫరెంట్, మనకు కొత్తగా అనిపిస్తుంది. ఎందుకంటే మన టెంపుల్స్ అక్కడ టెంపుల్స్ కొద్దిగా చాలా చాలా డిఫరెన్స్గా ఉంటాయి కదా.
చక్కగా అవన్నీ చూసేసేయండి అక్కడంతా. అలాగే ఆదియోగి వీడియో కూడా నేను ఎండ్ స్క్రీన్లో పెడతాను. అలాగే ఈ కోయంబత్తూరుకి ఎలా రావాలి, ఇక్కడి నుంచి ఊటీ ఎలా వెళ్ళాలి, ఇట్లాంటివన్నీ కూడా ఏ టు జెడ్ నేను వీడియోలు చేశానండి. ఏ టు జెడ్ నేను వీడియోలు చేశానండి. మీకు వెళ్ళినప్పుడు వివరంగా అనమాట. జస్ట్ రెండు మూడు వందల రూపాయలతో ఊటీలో సైట్ సీయింగ్ ఎలా తిరగాలి ఏ టు జెడ్ అనమాట. ఎందుకంటే కోయంబత్తూరు వస్తే ఖచ్చితంగా ఆదియోగికి వెళ్తాము. ఆ తర్వాత నుంచి ఊటీ. సహజంగా కోయంబత్తూరులో మనం ఎందుకు ఆగుతాం, ఊటీ వెళ్ళటానికో ఆదియోగికి ఆగుతాం. అందుకని ఈ సెక్షన్ అంతా కూడా నేను విడిగా పెట్టేశానండి. చూడండి, అదే టెంపుల్ అనమాట, సెల్వా. ఆ స్పెల్లింగ్ కూడా ఏంటంటే మీకు తర్వాత అడగ చెప్తాను అనమాట. ఎస్సిఎల్విఏ సెల్వ వినాయక నూట ఎనిమిది టెంపుల్ అండి అది. చూడండి, ఆ తర్వాత నేను ఏం చేశానంటే శుభ్రంగా బయటకు నేనైతే శుభ్రంగా బయటకు వెళ్ళిపోయి ఫుల్గా లంచ్ కొట్టేసి ఒక టీ కూడా వేసా. అంటే నేను నాన్ వెజ్ తినాలండి, అది వేరే విషయం. నేను దర్శనం అయిపోయిన తర్వాత మాత్రం తింటానండి, నేను ముందే చెప్తున్నా. ఎందుకంటే తిరగడానికి ఓపిక కావాలి, ఇంట్రెస్ట్. ఓపిక అన్నమాట కరెక్ట్ కాదు, నాకు ఇంట్రెస్ట్, నాకు అట్లా ఇదేం లేదు. ఏమంటే వెళ్ళే దారిలో అంటే మీకు మంచి వెజిటేరియన్ చెప్తానండి, అద్భుతంగా ఉంటుందండి. మీరు కోయంబత్తూరు వస్తే మస్ట్ మస్ట్ విజిట్గా మీరు ఇక్కడ ఉదయశంకర హోటల్ అండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మీ జీడీ మ్యూజియం వెళ్ళే దారిలోనే మీకు ఆ వాటా వస్తుంది. చూడండి, ఇక్కడే చూడండి, అదిగోండి Annapurna Coimbatore top most hotel అండి. అక్కడ టిఫిన్ కానీ వెజిటేరియన్ టోటల్ ప్యూర్ వెజిటేరియన్ అనమాట. ఇప్పుడు అన్నపూర్ణ కనీసం ఉంది కదా, అదే అనమాట. ఆ తర్వాత మీరు అక్కడి నుంచి ఏం చేస్తారు అంటే చక్కగా అక్కడ వెజిటేరియన్ భోజనం కానీ ఏదో ఒకటి తినేసేసి జీడీ మ్యూజియంకి వచ్చేయండి. జీడీ మ్యూజియం సంబంధించిన పూర్తి డీటెయిల్ వీడియో కంప్లీట్గా నేను పెడతాను, ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఓకే, మళ్ళీ మనం కలుద్దామండి. జీవీఆర్.